Atukula Sunnundalu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. Atukula Sunnundalu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: అటుకులు 3 కప్పులు, పంచదార పొడి 3 కప్పులు, మినప్పప్పు అరకప్పు, డ్రై ఫ్రూట్స్ 20 గ్రాములు, నెయ్యి 1 కప్పు. అనుష గారు స్టార్ట్ చేద్దామా?
ఓకే. ఫస్ట్ అటుకులు మనం గోల్డ్ కలర్లో వేయించుకుని పౌడర్ చేసుకోవాలండి.
ఓకే. ఏమి నూనె నెయ్యి అలాంటివి ఏం అక్కర్లేదా?
అటుకులు మినుగు ఏం అవసరం లేదు, ఊరికనే వేయించుకుని పౌడర్ చేసుకోవాలండి, కొంచెం మరుంలాగా.
ఓకే Okay okay.
Next మినపప్పు కూడా అలాగే వేయించుకుని పౌడర్ చేసుకోవాలండి.
సో ఊరికే అలా ప్యాన్లో కలర్ మారలాగా వేయించి కొద్దిగా బరగ్గా షుగర్ కూడా పౌడర్ చేసేసుకుంటే చక్కగా.
పాన్ మీద కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పౌడర్ చేసుకోవాలండి. నెక్స్ట్ షుగర్ కూడా పౌడర్ చేసుకోవాలి. Sugar powder.
Okay
Stove on చేద్దామా?
ఓకే
నెయ్యి తీసుకుందామండి. ఒక 1 స్పూన్ నెయ్యి తీసుకుందామండి.
ఓకే. సో అయితే జనరల్గా మనం సున్నుండ అంటే ఓన్లీ మినప్పప్పుతో చేసుకుంటూ ఉంటాం కదా,
చేసుకుంటామండి. అటుకుల వల్ల ఏంటంటే ఇంకా కొంచెం టేస్ట్ పెరుగుతుందండి.
పెరుగుతుంది. Okay okay.
జీడిపప్పు వేయించుకుందాం
ఫ్రై అవ్వాలేమో కదా చాలా.
కొంచెం, చాలు. ఇదే ప్యాన్లో కొంచెం నెయ్యి తీసుకుందామండి. అంటే ఈ ఉండలు చేయడానికి వేడిగా నెయ్యి కావాలండి, అందువల్ల కొంచెం నెయ్యి వేడి చేసుకుందాం.
అవునవును. Okay okay
ఈ నెయ్యి వేడెక్కే లోపల మనం ఒక బౌల్లోకి పౌడర్స్ తీసుకుందామండి.
okay okay.
First అటుకుల పొడి, మినప్పొడి,
ఓకే.
షుగర్.
అంటే మనం అటుకుల పొడి ఎక్కువ క్వాంటిటీ తీసుకుని దానికి
అంటే మనం మినుగులు అనేది మినపప్పు ఎందుకు తీసుకుంటాం అంటే అటుకులు కొంచెం ఫ్లేవర్ గురించి అని మినపప్పు తీసుకుంటామండి.
ఓకే ఓకే. అంటే
డైరెక్ట్ అటుకులతోటి చేయొచ్చు, కాకపోతే కొంచెం సున్నుండలు అనేసరికి మినపప్పు అంటారు కదండి, అందువల్ల కొంచెం మనం ఒక 3-4 స్పూన్స్ తీసుకుంటే సరిపోతుందండి.
మినప్ప ఎలా ఉండాలి కదా, సరిపోతుంది. Okay okay
బాగా మిక్స్ చేసేయాలి.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే
వేయినా?
కొంచెం అంటే మనం వేయించిన జీడిపప్పు కూడా మధ్యలో వేసుకోవచ్చండి. కొంతమంది పిల్లలు విడిగా తినరు కదా జీడిపప్పు, ఇందులో వేసేసుకొని కొంచెం పీసెస్ కింద చేసుకుని వేసుకుంటే పిల్లలకి తెలియకుండా మనం ఇచ్చేయచ్చండి.
Okay okay. So అయితే జీడిపప్పు బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే బాగుంటుందా?
కొంతమంది మారం చేస్తారు కదా, చేసుకొని వేసుకుంటే బాగుంటాయండి.
ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం వేసేనా?
ఒకసారి
ఒకసారి కలుపుతారా? ఓకే.
వెయ్యి ఆ ప్లేట్లో ఉండలు చేసుకొని
సో ఇంకా అలాగా మనకి ఎన్ని సున్నుండలు కావాలంటే అన్ని చుట్టేసుకోవటం అనమాట.
అన్ని.
రెడీ? ఓకే. ఫైనల్గా Atukula Sunnundalu కూడా రెడీ అయిపోయాయి.